హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's Official. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మీకు ఆల్రెడీ చెప్పేశాను కదండి, హోమం చేస్తున్నారు అని చెప్పేసి. అప్పుడైతే మేము కంకణం కట్టించుకొని హోమం దగ్గర కూర్చోవాలన్నమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కట్టించుకొని హోమం దగ్గర కూర్చోవచ్చు. సో ఫస్ట్ అయితే మేము కంకణం అయితే కట్టించేసుకున్నాము. ఇవన్నీ థింగ్స్ అయితే మేము అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ అక్కడే అమ్ముతారండి. సో మేమైతే అవన్నీ కొనుక్కొని హోమం దగ్గర అయితే కూర్చున్నాము. పూజారి ఫస్ట్ ఒకసారి లోపల చేస్తారు, హోమం కాదు జస్ట్ పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ బయటకు వచ్చేసి హోమం చేస్తారు.
చంద్రగ్రహస్య దక్షిణతః ఆపాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌరీ మిమాయ స్మృత్యుక్తే చతుర్థీం ఓం సరస్వతీం అష్టాపది నవాపదీం.
హోమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహాన్ని ట్రాక్టర్లో నుంచి కిందకైతే దించుతారండి. దించిన తర్వాత పూజలు ఇవన్నీ చేయాలి. ఇలా తప్పెట్లతోనే దించుతారు, చాలా బాగుంటుందండి ఆ టైంలో. ఇంకా ఇక్కడ చూసారు కదండి, ముగ్గులు వేస్తున్నాం కదా, ఈ ముగ్గులన్నీ మేమే వేసామండి. అంటే అంతా నేనే వేయలేదు, చాలామంది వేశారు. అక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది ఒక వరంగా భావించానండి నేనైతే. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇవన్నీ మేమే దగ్గరుండి చేసాము. అమ్మవారికి అర్చించడం ఇవన్నీ ఉంటుంది కదా, పసుపు కుంకుమ ఇవన్నీ పూయడంలో కూడా నేను ఉన్నాను. అన్నీ దగ్గరుండి నేనైతే చేశానండి. చాలామంది చేశామండి. అంటే ఒకరు ముగ్గు వేస్తే ఇంకొకరు కలర్స్ వేయడం, ఒకరు పసుపు పూస్తే నెక్స్ట్ ఇంకొకరు కుంకుమ పెట్టడం, ఇలా అయితే చాలా పనులు అయితే మేము చేసాము. అంటే పనులు అని అనుకోకూడదు, ఒక సేవ అని అయితే నేను అంటాను. ఎందుకంటే నా లైఫ్లోనే ఇలాంటి పని నేనైతే అస్సలు చేయలేదండి. అసలు ఇంకా చేస్తానా చేయనో కూడా నాకైతే తెలియదు. బట్ ఈరోజైతే నేను ఎంత వర్క్ చేయాలో అంత వర్క్ అయితే చేశాను, అమ్మవారి మీదనే చేశాను అనమాట. అసలు అమ్మవారిని కూడా నేను మోసానంటే నాకు అసలు దేవుడు ఎంత శక్తి ఇచ్చాడో చూడండి, అంత శక్తి ఇచ్చింది మా తల్లి గ్రామ దేవత. ఇంకా నేనైతే మాటల్లో అయితే చెప్పలేనండి. లిటరల్గా చెప్పాలంటే ఆ టైంలో నన్ను చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇంకా ఇలా ఇక్కడంతా పసుపు కుంకుమ ఇవన్నీ పూసేసిన తర్వాత అమ్మవారికి శారీ కట్టేసి ఇంకా మా ఊరి గ్రామ పెద్దలు ఉంటారు కదా, సో వాళ్ళంతా ఫస్ట్ అభిషేకం అయితే చేసేస్తారండి. ఇక్కడ మేము కలసంలో పెట్టుకొని ఉంటారండి కొన్ని థింగ్స్, పాలు, పసుపు నీళ్ళు, నెయ్యి, తేనె, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా. ఇవి కొంతమందికి తెలుసుంటాయి, నాకైతే తెలియదు అభిషేకం చేసేటప్పుడు ఏమేమి యూజ్ చేస్తారు అని చెప్పేసి. ఆ టైంలో ఇవన్నీ మా గ్రామ పెద్దలైతే ఇలా అభిషేకం చేస్తారండి. వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు ఇలా చేస్తూ ఉంటారనమాట. సో వీళ్ళు చేసిన తర్వాత నెక్స్ట్ మేము చేయాలి. మేము చేసినప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు చేసినప్పుడు కూడా బాగుండింది. తప్పెట్లు వాయిస్తారు. నెక్స్ట్ టపాసులు పేలుస్తారు. అందరం క్లాప్స్ కొడతాము. చాలా బాగా అనిపిస్తుందండి. అమ్మవారిని దించేటప్పుడు కూడా ఇలాగే చేసాము. ఇంకా అందరం ఇలా చేస్తూ ఉండగా ఆ టైంలోనే చూడండి, సడన్గా పవర్ అయితే పోయిందండి. పవర్ పోయినా కూడా కానీ మా పని మాత్రం అస్సలు ఆపలేదండి. అరే పవర్ లేదు ఆపేద్దాము అలా అయితే ఏమి ఎవరు ఈజీకి పడలేదండి. పవర్ ఉన్నా లేకపోయినా అందరు టార్చ్లు ఆన్ చేసుకొని ఇలా అందరం అయితే సేవ చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా అదంతా జరిగేటప్పుడు మాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయండి. మాకైతే అలా ఉంటుందన్నమాట. అసలు ఒళ్ళంతా షివరింగ్ అయిపోతుంది, భయపడిపోతాము, అసలు ఏం చేయలేము. అసలు కంప్లీట్గా అమ్మవారి మీదనే ఉంటారన్నమాట అందరూ, అంత కాన్సన్ట్రేషన్లో ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి అలాంటివన్నీ చూస్తుంటే. చూడండి, ఇక్కడంతా ఫ్యామిలీస్ అన్నమాట. మా వదిన వాళ్ళు, నా కోడలు అన్నమాట. నా కోడలు ఫస్ట్ టైం కనిపిస్తుంది యూట్యూబ్ ఛానల్లో. చూడండి, 10th class అమ్మాయి. ఇంకా ఇదండి, ఇలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళు చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా కొంచెం సౌండ్స్ వస్తున్నాయి, అందువల్ల నేను మ్యూట్ చేయాల్సి వచ్చింది. లేదంటే క్లియర్గా వాళ్ళ వాయిసే పెట్టేసి ఉంటాను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా అలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అంతా కూర్చొని మాటలు పెట్టుకుంటాము.
చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా నెక్స్ట్ అందరం వెళ్ళి టెంకాయ కొట్టుకున్నామండి అమ్మవారికి. అంటే అదంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసుకుంటాము. ఇంకా ఇదండి, చూడండి ఎలా ఉందో మీ.
ఓం పరమ
అక్కడ మీరు చూసారు కదండి, ఒక ఆంటీకి అమ్మవారు అయితే వచ్చారు. ఆమె వచ్చేసి మాత అన్నమాట. అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా జాతరలు జరిగినప్పుడు, శిలాప్రతిష్ఠలు ఇలా జరిగినప్పుడు విలేజెస్కి మాతమ్మ అని ఒక ఆంటీని అయితే తీసుకొస్తారు. వాళ్ళైతే డ్యాన్స్ చేస్తారన్నమాట. విలేజెస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఇలా అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేమైతే చూడండి అమ్మవారి విగ్రహాన్ని బయట చూసారు కదా, బయట నుంచి గుడి లోపలికైతే మేము తీసుకొని వెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత లోపలైతే వడ్లు పోసి వడ్ల మీద సాపేసి ఇలా గొడుగు ఒకటి పెట్టి పిల్లోస్ పెట్టి కంప్లీట్గా ఒక బెడ్ లాగైతే అమ్మవారికి అరేంజ్ చేస్తారండి. చూడండి ఇక్కడ ఏమేమి పెట్టున్నాయో, ఈవెన్ మిర్రర్స్, అద్దం, చెప్పులు ఇలాంటివన్నీ చాలా అయితే అరేంజ్ చేసి పెట్టారండి. ఇలా సెట్ చేస్తారనమాట. అమ్మవారు నిద్రపోవడానికి విసనకర్ర తీసుకొని ఊపుతామండి. చాలా బాగా అనిపించిందండి. నేను కూడా ఊపాను, అమ్మవారిని మోసాను. నా లైఫ్లో ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా లేదా నాకైతే అస్సలు తెలీదు. నేనైతే కంప్లీట్గా ఎంజాయ్ చేశానండి. ఆ రోజు అమ్మవారి దగ్గరే ఉన్నాను, అమ్మవారి సేవలోనే ఉన్నానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నన్ను ఆ రోజు చూసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది. నేనైతే ఎంత ఏడ్చానంటే అంత ఏడ్చానండి. ఇలాంటి అవకాశం నాకు మళ్ళీ వస్తుందా అనిపిస్తుంది. అంటే నా లైఫ్లో చేయలేదండి ఇలాంటి సేవ, అంత సేవ చేశాను. అందరూ నన్ను చూసి అయితే షాక్ అయిపోయారండి. ఇదేనండి ఇవాల్టి వ్లాగు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.